ఓటింగ్ అయితే చాలా సీరియస్గానే జరిగింది. అందుకే పర్సంటేజ్ పెరగడానికి కూడా కారణం. ప్రతి ఒక్క ఓటర్ కూడా బయటకు వచ్చి ఓటు వేశారంటే వాళ్ళు ఏదో మార్పు అయితే కోరుకున్నారు. పబ్లిక్ ఆలోచనలో కూడా మార్పు వచ్చింది అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఆ మార్పు దేనికి సంకేతం? ప్రస్తుతం అయితే అంత సైలెంట్గా ఉన్నారు. పబ్లిక్ కూడా ఎక్కడా ఎవరు ఏం మాట్లాడట్లేదు. అంటే నిబంధనలు ఎలా ఉన్నా, ఎన్నికల కమిషన్ నిబంధనలు ఎలా ఉన్నా సాధారణ పబ్లిక్ అయితే దాన్ని పట్టించుకోరు. కానీ ఒక సీక్రెటెన్సీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. భయపడి సైలెంట్గా ఉంటున్నారా, లేదు అంటే వాళ్ళ మార్పు ఏంటో బయటికి చెప్పకూడదు అనుకుంటున్నారా? ప్రస్తుతం పబ్లిక్లో ఆ చేంజ్ వెనక కారణం ఏంటి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పబ్లిక్ మీద పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చి ఓటు వేసే వరకు కూడా చాలా అంశాలే ప్రభావితం చూపించాయి. సామాజిక పరంగా కానీ, కులాల పరంగా కానీ, లేదంటే వాళ్ళు అనౌన్స్ చేసిన మేనిఫెస్టోలో పథకాల పరంగా కానీ, కొంతమంది నాయకులు వాళ్ళు కానీ, లైక్ ముద్రగడ పద్మనాభం, లేదంటే ఇంకొకరు ఇంకొకరు కాపు సామాజిక వర్గానికి సంబంధించి కానీ ఇలాగ. కానీ పబ్లిక్ అయితే ఇప్పుడు ఓటు వేసేసారు, చాలా మౌనంగా ఉన్నారు. భయపడుతున్నారు అని అనుకోవాలా, లేదంటే పరిస్థితులు భయపెడుతున్నాయా?
గీతాంజలి ఇన్ఫ్లుయెన్స్ అనుకోవాలి. గీతాంజలి అనే అమ్మాయిని మనం ఇప్పటికీ చూసినా చాలా బాధ అనిపిస్తుంది, గుండెల్లో మండుతుంది.
అవును
అమ్మాయి ఏ పార్టీ నాయకురాలు కాదు, తను ఒక సామాన్య యువతి.
అవును కాదు, అవును
ఈ చక్కగా తన కుటుంబం ఒక సాధారణ దిగువ మధ్య తరగతి కుటుంబం, పేద కుటుంబం అనను కానీ దిగువ మధ్య తరగతి కుటుంబం, వాళ్ళ కష్టార్జితంతో బతుకుతున్నారు, చిన్న ఫ్యామిలీ.
అవును అంతే, చిన్న ఫ్యామిలీ పాపం.
ప్రభుత్వం అనేటువంటిది ఏదో ఒక పట్టా ఇచ్చింది. నాకు తెలిసి మనిషి అనేవాడు ఎవడైనా సరే ఒక సొంత ఇల్లు సొంత స్థలము వస్తుందంటే
హ్యాపీగా ఫీల్ అవుతారు,
మామూలుగా హ్యాపీ ఉండదు. ఏ గృహప్రవేశం ఎందుకు చేసుకుంటామండి?
అవును, అంతే అండి.
ఆ సంతోషమే కదా.
అవును
స్థలం కొన్నప్పుడు భూమి పూజ ఎందుకు చేస్తాం?
అవును
అందులో సంతోషమే కదా. ఆ సంతోషం 10 మందితో పంచుకుని బంధువుల్ని వాళ్ళని పిలుచుకుంటాం కదా, చెప్పుకుంటాం కదా 10 మందికి, ఇది కొన్నాను ఇది అనేది.
అవును, షేర్. అవును అవును
ఎక్కడ ఎందుకు, నాకు బాగా గుర్తు, నా మ్యారేజీ అయినప్పుడు అడిగారు, ఏమున్నది ఆస్తి అంటే ఈనాడులో చేస్తున్నాడు ఇట్లాగా ఇంతే. అప్పటికి ఏముంది ఆస్తి అంటే అప్పుడు నాన్న వాళ్ళు షాపు గుమస్తా నుంచి నలుగురు గుమస్తాలు కలిపి షాప్ పెట్టుకున్నారు. అది వరకు లెక్క ఉంది తప్పించి సొంత ఇల్లు ఏమన్నా ఉందా, పోనీ ఆ షాపు భవనం సొంతదా అని అడిగిన వాళ్ళు వాళ్ళు అంతమంది. లేదు అంటే మరి ఏంటి అని అంటే లేని ఆస్తి లేనటువంటి వాడి మీద నుండే చూపు అది.
అవును
ఆ తర్వాత ఎన్నోసార్లు పెళ్ళయిన తర్వాత ఎప్పుడైనా బంధువులు ఇళ్ళకి వెళ్ళినా అంటే నా తరపున వాళ్ళు అడగరు, ఎందుకంటే వాళ్ళకి ఎట్లాగూ వాళ్ళ దగ్గర ఏమీ లేదు కాబట్టి, నాన్న తరపున లెక్కలేసుకుంటే ఎవరి దగ్గర కూడా పెద్దగా ఏది లేదు కాబట్టి ఎవరు పెద్దగా దాని గురించి చర్చ అది.
హ్మ్. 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 హ్మ్.
కానీ అమ్మాయిని ఇచ్చినటువంటి వాళ్ళ తరపున ఆ చర్చ వస్తుందిగా, ఏమైనా కొన్నాడా మీ ఆయన, నాకేమన్నా కొన్నాడా, ఏదంటే ఏం లేదు తినడానికి సరిపోతుంది అంటే ఇంకేం చేస్తారు, పిల్లలు కూడా పుట్టారు, ఈ టైప్లో ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అంటే అట్లాంటిది ఒక ఇల్లు కొన్నాం అన్నప్పుడు పెద్ద చర్చ, బ్యాంకు లోనా ఎంత అయింది, మరి ఆ లోన్ ఎన్నేళ్ళు తీరుస్తారు, ఇది చర్చ.
హ్మ్. అది అంతే.
అంటే ఒక మనిషి జీవితంలో ఒక స్థలము ఒక ఇల్లు అనేది అతి పెద్దదైనటువంటి అంశం.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి పిల్లలు పుడితే ఎంత లెక్కో అంత ఇంపార్టెన్స్ అది.
అవును. అవును. అంతే.
అలాంటి ప్రాపర్టీని పొందిన అమ్మాయి సంతోషపడితే ఆ అమ్మాయిని పేటిఎం అని, లేకపోతే ఎంత తీసుకున్నావే ముమ్ము లమ్ము, పచ్చి బూతులు, సాధారణ కనీసం మనుషులం అనేటువంటిది కూడా మర్చిపోయి చేసినటువంటి ఒక క్రూర దాడి, మానసిక దాడి.
హ్మ్. అదే. బూతులు. హ్మ్. అవును.
చివరికి అమ్మాయి తట్టుకోలేక వెళ్ళి రైలుకు ఎదురెళ్ళి చచ్చిపోవాలంటే ఎంత ఆవేదన చెంది ఉండాలండి.
హ్మ్. చిత్రహింస ఆమె పడింది.
ఆ స్థాయి దాకా మానసికంగా హింసించారు.
హ్మ్. అవును.
అది చూసిన ఏ మహిళ అయినా నాకు ఈ పథకం వల్ల నేను లబ్ధి పొందాను కాబట్టి ఓటేస్తానని చెప్తుందా?
హ్మ్.
లేదు నేను వీళ్ళకి ఓటేశానని చెప్తుందా?
హ్మ్.
చెబితే ఊరుకుంటారా?
అదే కదా! హ్మ్.
అట్లాగే మీకు తెలుగుదేశం పార్టీ తరపున అమ్మాయి ఎవరో అప్పుడు తొడకొట్టి చెప్పింది చంద్రబాబు గారు ఎదురుగుండా, jagan గాడు ఏంది చేసేది, నా స్థలం కూడా నాకు పెన్షన్ కూడా ఆపాడు, ఆ బట్టగాడు అది ఇది అని చెప్పేసి.
హ్మ్.
అది వైసీపీ వాళ్ళు ట్రోల్ చేశారు కదా, అమ్మాయి ఏంటి అమ్మాయి జాతకం ఏంటని.
హ్మ్.
సరే అమ్మాయి తొడగొట్టిన అమ్మాయి కాబట్టి ధైర్యంగా నిలబడింది, కానీ అమ్మాయిని ట్రోల్ అయితే చేశారు కదా, ఆవిడ బతుకేంటి ఇదేంటి, ఎంత వచ్చినాయి ప్రభుత్వ పథకాలు, పెన్షన్ ఏ పథకం కింద వచ్చింది, మామూలుగా భర్తతో కలిసి కాపురం ఉంటుంది, ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంది, ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇవాళ ఒక ఇంటిలో చూస్తే సహజంగా వాళ్ళ ఇంటికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితి పేదరికం అంటే 40,000 లోపు ఏడాది ఆదాయం వాళ్ళు లెక్క ప్రకారం పేదలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 40,000 లోపు ఏడాది ఆదాయం వాడు ఎవడున్నాడు అసలు బేసిక్గా?
హ్మ్. హ్మ్.
ఈవెన్ అడుక్కునేవాడికి కూడా లేదేమో ఇవాళ.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ అనర్హులు అవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు వైసీపీకి ఓటేశానని చెప్పారనుకోండి, రేపు తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది అనుకోండి, వీళ్ళకి పథకం రానియరు.
అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు తెలుగుదేశానికి వేసామని చెప్పారనుకోండి, రేపు పొద్దున వాలంటీర్ వచ్చి నువ్వు ఇంతే కదా అంటాడు,
హ్మ్.
దాంట్లో కొర్రీలు పెట్టచ్చు.
హ్మ్. అవును.
ఇక్కడ అర్హత ఉన్నా లేకపోయినా సంక్షేమ పథకాలు చాలా మందికి అందినాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
అవును. హ్మ్.
యాజ్ పర్ నీతి ఆయోగ్ ఆంధ్రప్రదేశ్లో కేవలం 20% మంది మాత్రమే పేదలు.
హ్మ్. హ్మ్.
అంటే 5 కోట్ల జనాభాలో ఎంతమంది లెక్కేయాలా అంటే 5 కోట్ల అనేది లెక్కేయకూడదు కదా, కుటుంబాల లెక్కన 1,65,00,000లో 20% మంది అంటే ఎంతమంది ఉండాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
ఒక 25 లక్షలు 30 లక్షల కుటుంబాలు ఉన్నాయి అంతే కదా.
అంతే. హ్మ్. హ్మ్.
కానీ అదే కేంద్ర ప్రభుత్వం ఎంతమందికి ఇస్తుంది రేషను? 85 లక్షల మందికి ఇస్తుంది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. హ్మ్.
అదే రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది? 1,45,00,000 మందికి ఇస్తుంది.
హ్మ్.
అంటే 60 లక్షల మంది రియల్ పేదలు కాదు, అలాగని ధనవంతులు కాదు.
హ్మ్. అవును. హ్మ్.
ఒరిజినల్గా చెప్పాలంటే దిగువ మధ్య తరగతి పేదరికానికి ఎగువన ఉన్నారు, వాళ్ళకు కూడా అందుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
వాళ్ళు ఎవరైనా కనుక మేము ఇట్లాగ ఈ పథకం అందుతోంది కాబట్టి ఏ చేయూత అందిందన్నో ఏదో అన్నారనుకోండి, అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు వెంటనే వాళ్ళ సోషల్ మీడియా వింగ్స్ ఎట్లా అయిపోయిందంటే, ఇదివరకు ఏంటంటే ఎవరైనా ఏదైనా అన్నప్పుడు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు, మేము కూడా అది పాజిటివ్ ప్రొజెక్షన్ చేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా యుగం వచ్చాక నెగిటివ్ ప్రొజెక్షన్ బిగినాయి.
హ్మ్.
ఎట్లాగా అన్నోడేంటి, వాడి జాతకం ఏంటి, వాడికి వెనకాల ఏ ఆస్తుంది, ఇవన్నీ తీసి రచ్చ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అవతల దెబ్బతింటున్నారు.
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే మీకు ఇంకా కరెక్ట్గా ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఇదివరకు ఇల్లు కట్టుకున్నప్పుడు 10 మంది వచ్చి చెయ్యేసేవాడు, వీలైతే మా దగ్గర ఆ చెక్క ఉంది కావాలంటే వాడుకో, నువ్వు తలుపుకు చేయించుకోవచ్చు, మా ఇంట్లో అది ఉంది పెట్టుకో, ఇది ఉంది పెట్టుకో అని చెప్పేవాడు.
అవును. హ్మ్. అవును. అది. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైంది, ఇల్లు ఎవడన్నా కడుతున్నాడంటే లోకల్గా ఉన్నటువంటి స్ట్రింగర్ దగ్గర నుంచి పార్టీ కార్పొరేటర్ దాకా వచ్చి డబ్బులు డిమాండ్ చేయడం, లేకపోతే అధికారులు పంపించి ఏడిపించుకు తింటాం.
హ్మ్. హ్మ్. అవును. టౌన్ ప్లానింగ్ అధికారి వత్తాడు. హ్మ్.
అట్లాగా సంక్షేమ పథకాల విషయంలో కూడా అదే కథ నడుస్తుంది.
హ్మ్.
ఏంటది, పథకం లబ్ధి పొందిన దానికంటే కూడా ఇట్లాంటిది ఏదన్నా పొరపాటున సోషల్ మీడియాలో మాట్లాడితే మాత్రం వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు.
అవును.
ఒకళ్ళు పాజిటివ్ ట్రోల్ చేసినప్పుడు గీతాంజలి పాజిటివ్ ట్రోల్ చేసింది వైసీపీ, నెగిటివ్ ట్రోల్ చేసింది టీడీపీ, జనసేన కూడా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో నోరు విప్పి మాట్లాడే భావ ప్రకటన స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయింది, చచ్చిపోయింది.
లేదెవరికింకా. హ్మ్.
ఎప్పుడు ఎక్కడెందుకు మనం అన్నీ మంచి చెడు రెండు మాట్లాడుతుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనల్ని ఎంత ట్రోల్ చేశారు, చివరికి అమ్మ చచ్చిపోతే ఆ శవం దగ్గర బ్యాగులు పెట్టి మార్ఫింగ్ ఫోటోలు చేశారంటే వాళ్ళు మనుషులా పశువులా?
అవును. ఆ! పెట్టారు. అవును. మూర్ఖులింకా.
అంటే ఏమనాలి?
హ్మ్.
ఇట్లాగా కుటుంబాలను లాగుతారు, ఏమైనా మాట్లాడతారు.
హ్మ్. అంటే ఇక్కడ ఒకటి మౌనంగా ఉండడం, దాని వెనక భయం. ఏంటంటే ఒకటి 66 లక్షల మందికి మేము పింఛన్లు ఇచ్చామని చెప్పుకుంటున్న వైసీపీ మొన్నటి వరకు. రేపొద్దున ఒకవేళ ప్రభుత్వం మారితే ఆ సంఖ్య తగ్గుతదేమో, అనర్హులుగా కొంతమందిని ఫిల్టర్ చేస్తారేమో అనే ఒక భయం కూడా. అక్కడ ఏంటంటే ప్రతిపక్షం మీద లేదంటే కూటమి మీద నమ్మకం లేకపోవడం. ఇది కూడా సైలెన్స్‌కి కారణమా?
నేను అదే చెప్తున్నాను కదా, ఇవాళ రేపు తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఒక 60 లక్షల కార్డులు లేచిపోతాయి.
హ్మ్. అంటే ఆ తరహా ఏమైనా జరుగుతదా? హ్మ్.
నేను ఇందాక చెప్పిన లెక్క
వైట్ రేషన్ కార్డులు. హ్మ్.
అది ఆ 1.5 కోటిలో, 1.30లో, 1.40.
ఎందుకు అంటే 1,45,00,000 మందికి ఇస్తుంటే 80 లక్షల మందే వీళ్ళకి లెక్క.
హ్మ్.
మీరు ఒకసారి గతంలో గుర్తుకు తెచ్చుకుంటే పెన్షన్ కేంద్ర ప్రభుత్వం 65 ఏళ్ల పైన వాళ్ళకి ఇస్తుంది.
హ్మ్. అవును.
అప్పట్లో 800 ఇచ్చేది.
హ్మ్.
అప్పుడు 400 కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం సొంత డబ్బులు పెట్టుకుంది.
హ్మ్. అలా ఆ లెక్కను చూస్తే ఇప్పుడు కూటమి లెక్క ఇంకా పెరగాలేమో ఒకవేళ బాబు గారు వస్తే. బీసీలకి 50 ఏళ్ళు దాటితేనే ఇస్తానన్న లెక్క చూస్తే మరి అది సంఖ్య
ఇప్పుడు టోటల్గా కోటి మంది అవుతారు. నేను చెప్పింది అదే.
1,45,00,000కి మించి పెరగాలేమో అంటున్నాను.
అది కాదు, పెన్షన్దారులు 65 లక్షలే కదా, ఇప్పుడు కోటి అవుతారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పెన్షన్దారులే కోటి అవుతారు.
వాళ్ళు పెరుగుతారు. హ్మ్. కార్డులు పెరగవు.
కార్డులు పెరగవు, కార్డులు తగ్గుతాయి.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
ఈ 60 లక్షల మంది ఎవరైతే మధ్యతరగతి ఉండి పేదలుగా ప్రయోజనం పొందుతున్నారో, చంద్రబాబుది వస్తే వెరీ సింపుల్ లాజిక్ ఎట్లుంటుందంటే వాళ్ళది, అంటే దాన్ని ఒక వ్యూహాత్మకంగా ఎలా దెబ్బ కొట్టాలో బాగా తెలుసు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి ఆ రెండు పేపర్లోనూ వాళ్ళ టీవీ అనుకూల మీడియాలోనూ ఒక ప్రొజెక్షన్ బిగిన్ చేస్తారు. ఎట్లా అంటే ఈ పథకాలు, ఇది అనర్హులకు బోల్డ్ అంతమందికి పథకాలు ఇచ్చేశారని ప్రభుత్వానికి నివేదికలు అందిని. ఈ రివ్యూ చేయగానే చంద్రబాబు షాక్ అయ్యారు. అదేంటి కోటి, మనమేమో నీతి ఆయోగ్ లెక్క ప్రకారం 20% పేదరికం అంటున్నాం, కానీ ఇంతమందికి రేషన్ కార్డులు ఎట్టున్నాయి అని నిలదీశారు.
హ్మ్.
దాంతో వాళ్ళు అసలు గుట్టు విప్పేశారు. జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి అనుచరులు కావచ్చు, లేకపోతే వాలంటీర్లు కావచ్చు, లంచాలు తీసుకుని అనర్హులకు కూడా ఇచ్చేశారు.
హ్మ్.
అలా అనర్హులుగా ఉన్నటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు వైట్ రేషన్ కార్డులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికి కూడా jagan ఓట్ల కోసం ఇదంతా నాటకం ఆడాడని చెప్పారు.
హ్మ్.
దాంతో మరి మీరందరూ అసలు అధికారులు ఏం చేస్తున్నారు, అసలు మిమ్మల్ని అందరినీ తీసేయాలని చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు.
హ్మ్.
మేమేం చేయమంటారు సార్ ప్రభుత్వం అన్నాక, మీరు తీసేయమంటే తీసేస్తాం సార్, అర్థం చేసుకోండి సార్ అని చెప్పారు. ఇక వాళ్ళ మీద కోపం కంటే అసలు ఇది పరిష్కరించడం ఎట్లా అని చంద్రబాబు ఆలోచిస్తున్నారని మొదట్లో వార్తలు వస్తాయి.
హ్మ్.
ఆ తర్వాతన వెరిఫై చేయడానికి ఒక టీంలు ఏర్పాటు చేశారు అని చెప్పి బిగిన్ చేస్తారు.
హ్మ్.
అప్పుడు ఇట్లాగా ఈ వైట్ రేషన్ కార్డు ఉన్నోళ్ళు అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఉన్నోళ్ళు ఉన్నారు, సొంత ఇళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు, పెన్షన్ తీసుకునేవాళ్ళు.
అవును.
కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీస్తాం అట్లాంటి ఒక రోజుకు ఒక 4-3 వేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇదిగో వీళ్ళకి అర్హులు, ఇట్లాంటి అనర్హులకి ఇచ్చారు, jagan చేసిన దుర్మార్గం ఇది, ఆంధ్రాన్ని దోపిడీకి పాలు చేశాడు అని వార్తలు వేసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాటి మీద కఠినంగా చర్య తీసుకోవాలని చంద్రబాబు ఆలోచిస్తున్నారు అన్నటువంటిది.
హ్మ్.
దాంట్లో అంటే మనం మాట్లాడనీయకుండా చేయటం ఇక్కడ.
హ్మ్. హ్మ్.
కొన్ని రోజులు పోయిన తర్వాతన చంద్రబాబు దీని మీదన కొంతమంది తెలుగుదేశం నాయకులు ఒక బృందంగా ఏర్పడి రిప్రజెంట్ చేశారు చంద్రబాబు గారికి.
హ్మ్.
వాళ్ళ తప్పేం లేదు, అది తిన్నటువంటిది వాలంటీరో లేకపోతే కింద ఉన్నటువంటి నాయకుడో తప్పించి వాళ్ళ తప్పేం లేదు, వచ్చింది కాబట్టి బెనిఫిట్ ఎందుకు వదులుకోవడం అని చెప్పి వాళ్ళు అన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ మీద చర్యలొద్దు, ప్రజలు ఇబ్బంది పడతారు అని చెప్పి చెప్పారు అని తర్వాత దశలో వస్తుంది వార్త.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూల్ అయ్యారని, తద్వారా వైట్ రేషన్ కార్డులు వాళ్ళందరూ వాళ్ళు సరెండర్ చేస్తే అప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, లేకపోతే కేసులు పెట్టాల్సి వస్తుంది అని హెచ్చరించారు అని చెప్పేసి అక్కడ ఒక టీంలు ఏర్పాటు చేస్తారు, లేదా ఇంటికి వెళ్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ ఉంది కదా, వాళ్ళకే చేతికి ఇచ్చేసేయాలి, చేతికి ఇచ్చేస్తే వాళ్ళ మీద కేసు ఉండదు అని చెప్పి, లేదంటే ఇద్దరు ముగ్గురు మీద కేసులు పెట్టించడం, ఇదంతా నెక్స్ట్ ఫేజ్లో జరుగుద్ది.
హ్మ్. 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 హుహు.
అప్పుడు ఇక ముందేంటి, నువ్వు దొంగ అని ముద్రేస్తున్నారు నీ మీద.
అవును.
దొంగ అని ముద్రేసాక నువ్వేం చేయాలి?
హ్మ్.
సచ్చినట్టు అది కాదని నిరూపించుకోవాలి కదా.
అవును.
ఇక్కడ మీడియా ఇటు ఉంటుంది.
హ్మ్.
అప్పుడు అంత మీడియా అంతా కలిసి నిన్ను తిట్టిపోస్తున్నప్పుడు నువ్వేం చేస్తావు? ఇక ఈ టైపులో ఒక వ్యూహాత్మకంగా వ్యవహరించగలిగేటటువంటి చాతుర్యం చంద్రబాబు దగ్గర ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇదివరకు మద్య నిషేధం అంతే కదా, ఫస్ట్ మద్య నిషేధం జరగాలని చెప్పి ఉద్యమాలు చేసి మద్య నిషేధం అమల్లోకి వస్తే తొలగించేటప్పుడు ఏం చేశారు? ఫస్ట్ మద్యం ఎందుకు వస్తుంది, అక్రమ రవాణా మీదన సమీక్షలు చేశారు చంద్రబాబు గారు.
హ్మ్.
అప్పుడు అధికారులు ఇట్లా చెప్పారు, సార్ మనం ఏం చేయలేము, తాగేవాడిని కంట్రోల్ చేయలేము, వాడు ఏదో ఒక విధంగా దాస్తున్నాడని చెప్పారు.
హ్మ్.
దీంతో మీకు చేత కాకపోతే చెప్పండి, మీకు వేరే వాళ్ళని ఏర్పాటు చేస్తానని మందలించారు అని మొదట్లో రాశారు.
హ్మ్.
ఆ తర్వాత మీరు ఎంత చెప్పినా ఎవరిని పెట్టినా సరే అదేం చేయలేమండి, తాగుబోతుని మనం చేయలేము అని చెప్పారని రెండో దశలో రాశారు. మూడో దశలో వచ్చేటప్పటికి ఒక పని చేస్తే బెటర్ సార్, దీనికి మనమే కనుక అమ్మకానికి మనమే అనుమతిస్తే ఈ డబ్బులు ఏదో ఆ పక్కన తమిళనాడుకో ఒరిస్సాకో లేకపోతే అటు పక్కన మహారాష్ట్రకు వెళ్ళిపోతున్నాయి, మన డబ్బులు మనం మిగుల్చుకున్నట్టు అవుతుంది, దాన్ని ఇంకేదైనా సంక్షేమ కార్యక్రమాలకు ఇవ్వడం బెటర్ కదా అని పార్టీ నాయకులు సూచించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీ నాయకులకి అధికారులు సూచించారు.
హ్మ్.
అధికారులు ఆ విషయం చంద్రబాబుకి చెప్తే చంద్రబాబు సీరియస్ అయ్యారు, మీరు బుద్ధుణ్ణి మాట్లాడుతున్నారా అని చెప్పి మందలించారు అని. ఆ తర్వాతన ఇంకొక మూడో నెలలోనో నాలుగో నెలలోనో బాబు గారి దగ్గర అధికారులే ఓపెన్ అయిపోయారు, ఇక ఇట్లయితే మనం ఏం చేయలేము, ఎన్ని కేసులు పెట్టినా సామాన్యులనే ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది, అందుకని చెప్పేసి అది పేదలే అవుతున్నారు తాగేవాళ్ళు కూడా, అందుకని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారు, దీనివల్ల ఎవరికి ప్రయోజనం లేదు రాష్ట్రానికి కానీ ఇది కానీ పక్క రాష్ట్రాలు ప్రయోజనం పొందుతున్నారంటూ కొంతమంది అధికారులు నిజాయితీగా నిర్మోహమాటంగా చెప్పేటప్పటికి స్పందించిన చంద్రబాబు సరే నేను దీనికి ఒక ప్రణాళిక ఆలోచిస్తానని చెప్పారు అని రాసి ఆరో నెలలో నిషేధం ఎత్తేస్తున్నట్టు రాశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇదంతా ఈనాడులో మద్య నిషేధం అప్పుడు చూసా నేను, మద్య నిషేధం ఎత్తేసేటప్పుడు సూత్రము చూసా.
హ్మ్. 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 అవును. హ్మ్.
సేమ్ రేపు పొద్దున ఇక్కడ అదే జరుగుతుంది, ఏది ఇటు వస్తే.
అవును. హ్మ్. అవును.
అందుకని ఇటు పక్కకు ఓట్లు పడ్డయ్యా, లేదు ఇంతకంటే ఎక్కువ పథకాలు వస్తాయి
హ్మ్. హ్మ్.
మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు లేడీసు కాబట్టి ఎక్కువ వస్తాయి, లేదా ఇంతమంది పిల్లలు చదువుకుంటున్నారు, ఓ 15,000 వచ్చేదానికంటే ఇంకో 2-3 15,000 వస్తాయి కదా అని చెప్పేసేసి, అట్లాగే గ్యాస్ సిలిండర్లు వస్తాయి కదా అని ఇట్లాగా ఆలోచించారా?
హ్మ్. హ్మ్.
ఇది రేపు పొద్దున్న రిజల్ట్లో కానీ తెలియదు.
ఫైనల్‌గా పోలింగ్ ముందు కూడా వదిలిన ఫైనల్ అస్త్రం వైసీపీ లాంటి అధికారంలో ఉన్న పార్టీ కూడా ముద్రగడ లాంటి వాళ్ళని, కుల నాయకుల్ని తీసుకురావడం తెర మీదకి. అది పవన్ కళ్యాణ్ కోసం తీసుకొచ్చారా? లేదంటే కాపు సామాజిక వర్గాన్ని తమ వైపుకు టర్న్ చేసుకోవడానికి తీసుకొచ్చారా? ఆయన వల్ల, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ల వల్ల లాభమా నష్టమా?
ఇప్పుడు గొంగట్లో అన్నం తింటూ ఎంట్రుకలు ఏరుకోవడం ఎందుకు? అందరూ కులాలను ఎత్తుకున్నోళ్లే.
అవును.
ఎవడు కులాలను తక్కువ చేసుకున్నాడు?
ఎవరు అతీతం కాదు. హ్మ్.
పవన్ కళ్యాణ్ కులాన్ని ఎత్తుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి కులాన్ని.
హ్మ్.
కాకపోతే జగన్మోహన్ రెడ్డి తన కులాన్ని కాకుండా మిగతా కులాలను ఎత్తుకున్నాడు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు కమ్మ సామాజిక వర్గం అంతా కలిసి వస్తేనే కదా ముందుకు వచ్చింది.
అంతే. అవును.
పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గం అంతా ముందుకు వస్తేనే కదా నడిచింది.
అవును.
కాబట్టి కాకపోతే ఏంటంటే ముద్రగడ పద్మనాభం లాంటోడు ఆటలో అరటిపండు అవుతాడు.
హ్మ్.
ఎందుకంటే అటు సామాజిక వర్గంలో ఉన్నటువంటి పట్టుపోతుంది, ఇటు వీళ్ళు ఓన్ చేసుకుంటారా లేదా అన్నది.
అవును. హ్మ్.
నిజంగా jagan కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే ఓన్ చేసుకుంటారు మేబీ, రాకపోతే ముద్రగడ భవిష్యత్తు అయోమయం.
హ్మ్. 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 అది కలిసి వస్తుందా లేదా అని ఇంక చెప్పలేం. రైట్, చూద్దాం. మొత్తానికి ఓటర్లు అయితే చాలా మౌనంగా ఉన్నారు, పెద్దగా ఏం మాట్లాడట్లేదు, నోరు విప్పట్లేదు. కారణం ఏదైతేనే భయపడుతున్నారా, లేదంటే నమ్మకం పెరిగిందా ప్రతిపక్షం మీద, కూటమి మీద? ఏదైతే 2000 రేపు జూన్ 4 తర్వాత ఫలితాల తర్వాత చూద్దాం ఏంటి అనేది.